ఎన్నికల్లో గెలవడం, అధికారంలోకి రావడం సర్వసాధారణమే. కానీ ఆ గెలుపు కోసం ఏం చేశాం, ఏ హామీలు ఇచ్చామని, ఏం అమలు చేశామన్నది చాలా ముఖ్యమైన పాయింట్. కూటమిగా ముందు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు జతకట్టి జగన్ను సింగిల్గా తాకలేము అన్నది ఇక్కడ వాళ్ళు ముందే చెప్పకనే చెబుతున్నారు. ఈ ముగ్గురు జతగట్టారంటేనే సింగిల్గా పోతే ఓటమి ఖాయమన్నది వాళ్లకు కళ్ళకు కనబడుతున్న సత్యం. ఇది దాటేందుకే కూటమిగా జతగట్టామని అధికారికంగానే ప్రకటనలు చేసుకున్నారు. కూటమిగా జతగట్టిన వీళ్ళు ఊహించని విజయం ప్రజల నుంచి రావడమా, ఈవీఎంలు చేసిన గొప్ప మాయన, అల్టిమేట్గా కూటమి andhra pradesh రాష్ట్రంలోనైతే గెలవడం జరిగింది. కానీ కట్ చేస్తే ఇక్కడి నుంచే అసలు సిసలైన రాజకీయాలు మొదలయ్యాయి. కూటమి అధికారంలోకి వచ్చిన కేవలం 2 నెలల్లోనే ఊహించని ఘటనలు, దారుణాలు అన్నీ ఏవైతే చూడకూడదో అవన్నీ ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు ప్రజాక్షేత్రంలో వినబడుతున్న ఒకే ఒక్క మాట jagan, మళ్ళీ జగనే రావాలి, జగన్ను ఎలా ఓడించాము, ఎందుకు ఓడించాము అని ఇప్పుడు బేరేజ్ వేసుకుంటున్నారు. ప్రజలకు chandrababu ఇచ్చిన సూపర్ 6 హామీలైతేనేమి, chandrababu, pawankalyan, కేంద్రంలో ఉన్న ఎన్డీఏలో ఉన్న బీజేపీ, ఈ ముగ్గురు పార్టీలు గరుస్తున్నారంటేనే ఏపీకి ఏదో మంచి జరుగుతుంది అనుకున్న ప్రజానికం కాస్తో కూస్తో ఒక 10% ఓటు డైవర్ట్ కావడం, తద్వారా జరగాల్సిన నష్టం ఏ రేంజ్లో జరిగిందన్నది ఇప్పుడు చవిచూస్తున్నారు ప్రజానికం. దారుణంగా హత్యలు చేస్తున్నారు, నడి రోడ్డుపై చిత్రహింసలు పెడుతున్నారు, ఓటు వేయని వాళ్లను ఊరుకునే పరిస్థితే లేదన్నట్టుగా వీళ్ళ ఆటలు సాగుతున్నాయి. గెలుపు కోసం ఎంత దాకైనా హామీలు ఇచ్చారు, చెప్పారు. గెలుపు కోసం సూపర్ 6 అంటూ కొత్త కొత్త హామీలు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. పైగా ఇదే chandrababu నెల క్రితం సూపర్ 6 అమలు చేస్తామని చెప్పిన ఈ వ్యక్తే ఇప్పుడు సూపర్ 6 చూస్తే భయమేస్తుంది, చెయ్యలేము అన్నది క్లియర్ కట్గా ఇండైరెక్ట్గా ప్రజల ముందు పెట్టే ఛాన్సెస్ కనబడుతున్నాయి. పెట్టే ఛాన్సెస్ ఏంటి, డైరెక్ట్గా చెయ్యలేమని చెప్పేస్తున్నాడు. ఏం చేస్తామో ఏం చేయమో అన్నది చెప్పకుండా జాగ్రత్తగా అడుగులు వేస్తూ కూటమి ముందుకు కదులుతుంది. ఇక ఇదే క్రమంలో అందరి చూపు jagan పైనే ఉంది. జగన్ను ఎలాగైనా మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి అన్న ఆలోచన ఇప్పుడే 2-3% ప్రజల్లో ఆల్రెడీ జ్ఞానోదయమైనట్టుగా తెలుస్తుంది. ఏ మీడియా హౌస్లో చూసినా, ప్రజాక్షేత్రంలో పబ్లిక్ బయట్లు ఎక్కడ చూసినా ప్రజలు అదే కోరుకుంటున్నారు. కాస్తో కూస్తో jagan ఉన్న దాంట్లోనూ చాలా సర్దిరాడని, సంక్షేమానికి పెద్దపీట వేశాడని, చెప్పినట్టుగా ఆచితూచి డబ్బులు టైం టు టైం అకౌంట్లకు పడ్డాయని, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి 2 నెలలు గడుస్తున్న డబ్బులు జమ కావడం దేవుడెరుగు, వస్తాయన్న ఆలోచన గ్యారంటీ లేదంటున్నారు. వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేస్తూ chandrababu సంచలన వ్యాఖ్యలు ఇటీవల చేశాడు. 10,000 జీతం ఇస్తాము, jagan 5,000 ఇచ్చాడు అని చెప్పారు వాలంటీర్లకు. కట్ చేస్తే ఇప్పుడు 2 లక్షల చిల్లర వాలంటీర్లను నడి రోడ్డుపైన వదిలేసిన కూటమికి ప్రజానికం ఎందుకు జైకొడుతుంది?
తల్లికి వందనం పేరిట ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 15,000 15,000 అని చెప్పిన chandrababu ఇప్పుడు 15,000 ఇచ్చే పరిస్థితే లేదు, ఒకడికిస్తేనే గొప్ప అనే స్థాయిలో ఉన్నాడు. మరి అదే jagan ఒక్కడికిచ్చినప్పుడు తిట్టిన ఈయన ఇప్పుడు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలు ఇవి గమనించరు. ప్రజలు ఇవేమి చూడట్లేదు అనుకుంటున్న కూటమి నేతలకు ప్రజలు అన్నీ చూస్తున్నారు, అన్నీ గమనిస్తున్నారు అన్నది చాలా ఎర్లీగానే గమనించడం మొదలెట్టారు. సాధారణంగా అధికారంలోకి వచ్చిన ఏ ఇతర పార్టీలైనా కాస్త వ్యతిరేకత రావడానికి కాస్త సమయం పడుతుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయకపోయినా కూటమి అటర్ ఫ్లాప్ అయిపోయింది వాళ్ళ నిర్ణయాల వల్ల, వాళ్ళ ప్రకటనల వల్ల. chandrababu అసెంబ్లీలో నిలబడి సూపర్ 6 హామీలు ఇచ్చాం కానీ భయమేస్తుంది అన్నాడు. pawankalyan ఇప్పటిదాకా ఏ హామీ గురించి ప్రకటించడం లేదు. తాను తన పని ఎలా చేయాలనే దానిపైన ఫోకస్ పెట్టారే తప్ప ప్రజలకిచ్చిన హామీలను ఎలా అమలు చేయాలన్న దానిపై కానీ, ఫలానాది అమలు చేస్తామన్నది కానీ కాన్ఫిడెంట్గా చెప్పే ప్రయత్నం కానీ ఆ సాహసం కానీ ఆయన చేయడం లేదు. ఇక ఎన్డీఏలో భాగంగా ఉన్న బీజేపీ సర్కార్ అయితే మేము అసలు సూపర్ 6 ఇచ్చేటప్పుడు పేపరే చూపించలేదు, మాకు దానికి సంబంధమే లేదంటూ చేతులు ఎత్తేస్తున్నారు. ఇలాంటి తరుణంలోనే andhra pradesh ప్రజలు అలర్ట్ అవుతున్నారు. వచ్చే ఏ ఎన్నికల్లోనైనా jagan ను అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నాల్లో భాగంగానే ప్రతి ఎన్నిక గెలిపించుకుంటూ పోవాలి అని డిసైడ్ అయిపోయారు. ఏదేమైనా రాష్ట్ర వ్యాప్తంగా కొద్ది మంది అటు ఇటు అవుతే గనక కీలకంగా jagan అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ శాతం కనబడుతున్నాయి. కూటమికి అలాగే జనసేన పార్టీకి ఈ ఇద్దరు కలిసి ముందుకు వెళ్ళడం అన్నది కూడా సర్వసాధారణంగా ఓ సమస్యగానే మారుతుంది. chandrababu నిర్ణయాలను ఎంత మేరకు పవన్ ఓకే చెబుతారు చెప్పండి? పవన్ ప్రతిదానికి chandrababuకు మద్దతు తెలుపుతున్నంత సమయంలో కూడా జనసేన బ్యాక్గ్రౌండ్లో చాలా కూలిపోతుంది. జనసేన పార్టీకి సంబంధించిన క్యాడర్ అంతా కూడా అల్లకల్లోలమవుతుంది. ప్రతిదీ chandrababu డైరెక్షన్లోనే మనం నడవాలా అన్న ప్రశ్నలు జనసేన నుంచి ఆల్రెడీ మొదలయ్యాయి. మరి ఇలాంటి తరుణంలో ఎక్కడ ఎవరు బెడిసిగొట్టినా జరిగే నష్టం మాత్రం కూటమి కూలిపోవడమే. కూటమి కూలిపోతుందన్న ఆశ వస్తే చాలు jagan అధికారం రావడం ఎంతసేపు కాదు. జరుగుతున్న దాడులు, జరుగుతున్న భయాందోళనక పరిస్థితులు ఇవే కాకుండా పరిపాలనలో సైతం అట్టర్ ఫ్లాప్ దిశగానే అడుగులు వేస్తుండడంతో ఏది జరిగినా ఏం జరిగినా మళ్ళీ జగనే కావాలి అనేటట్టుగా ప్రజలు మూమెంట్ కనబడుతుంది. ఇది మరికొద్ది రోజుల తర్వాత మరింత బలపడుతుంది. ఇక ఆ తర్వాత అంటే ఒక సంవత్సరంన్నర తర్వాత మాత్రం jagan is back అనేటట్టుగానే ప్రజలంతా కోరుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. chandrababu చెప్పిందేది చేయకపోగా ఆచితూచి అమలు చేస్తున్నాము గొప్పగా అని చెబుతున్న ప్రతి పథకం ప్రజలకు గ్రౌండ్ లెవెల్లో చేరే పరిస్థితి లేదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయం చూడకుండా పథకాలకు అర్హుడైతే చాలు, ఆ పథకానికి అర్హుడైతే చాలు అతడికి లబ్ధిదారుడికి లబ్ధి చెందాలి అని ఆలోచించాడే తప్ప మన పార్టీ వాడా ఇతర పార్టీ వాడా అన్నది ఏ రోజు చెప్పలేదు, ఏ రోజు చూడలేదు పార్టీ మెంబర్స్. కానీ ఇప్పుడు కూటమి నేతలు మనవాడెవడు పక్కన వాడెవడు అని చూస్తూ పథకాలను ఇస్తూ పోతున్నారు. అంతెందుకు, పెన్షన్లోనే 2 నెలల్లో చాలా తగ్గించే ప్రయత్నం చేశారు.
పెన్షన్లు తగ్గిస్తూ, పెన్షన్లో ఇది లేదు అది లేదు అని ఏదో ఒక సాకు చూపుతూ అమౌంట్ తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా అనేక ప్రయత్నాల నడుమ సంక్షేమ పథకాలు విడుదల కాలేదు. అవి ఎప్పుడు అవుతాయి అన్నది కూడా క్లారిటీ లేదు. కేవలం ఒక 2 నెలల పెన్షన్ ఇచ్చారు, అది కూడా వారం వారం అప్పులు చేస్తూ. jagan అప్పులు చేస్తే మాత్రం దారుణంగా విమర్శించి శ్రీలంక అయిపోతుంది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పిన వీళ్ళు ఇప్పుడు మాత్రం వారాంతరం మంగళవారం మంగళవారం అప్పులు చేస్తూ ముందుకు కదులుతున్నారు. మేము చేస్తున్న ఏ పనైనా చాలా గొప్పది, పక్కవాడు చేసిన ఏ పనైనా చాలా దరిద్రం అనేటట్టుగా చిత్రీకరించడంలో, ఆ చిత్రీకరించింది ప్రజల దాకా తీసుకెళ్లడంలో చాలా పెద్ద పాత్ర పోషించింది కూటమి. ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు pawankalyan కానీ chandrababu వెనకాల ఉన్న ఏ లీడర్ కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే దారుణంగా రెడ్ బుక్ రాజ్యాంగం andhra pradesh లో అమలవుతుంది. అలా అమలు కావడమే కాకుండా ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చే స్థాయిలో మనం లేనప్పుడు గట్టిగా ఏం మాట్లాడతాంలే అని ఎవరికి వాళ్ళు సర్దేసుకుంటున్నారు. గత 5 ఏళ్లలో వ్యవసాయ రంగం ఆశాజనకంగా లేదని, ఉత్పత్తి పడిపోయిందని వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజేష్ కుమార్ ఇటీవల చెప్పడం, దీనికి సంబంధించిన ఎలాంటి తోడ్పాటులు అందించాలి అని కనీసం కూడా chandrababu దృష్టికి దీన్ని తీసుకెళ్లడం ఎవరూ కూడా సాహసించడం లేదు. chandrababu అంటేనే భయపడుతున్నారు. ఏది చెప్పినా chandrababu చేసే పరిస్థితుల్లో లేడు. ఎంతసేపు chandrababu అమరావతికి ఎంత డబ్బు తేవాలి అన్న ఆలోచన తప్ప ప్రజలకిచ్చిన హామీల వెనుక ఏం చేయాలి అనేది మాత్రం అసలు ఆయనకు దోహదపడటం లేదు. అందుకే ప్రతినిత్యం ప్రతి సభలో ఒకటే క్లియర్గా చెబుతున్నారు, అర్థం చేసుకోవాలి ప్రజలు, మీరే అర్థం చేసుకోవాలి అంటూ వేడుకుంటున్నాడు. రాబోయే రోజుల్లో మరింత బలం చేకూరించి ప్రజలకు ఉన్నదున్నట్లు చెప్పే ప్రయత్నం చేయకపోగా పూర్తిగా jagan వల్లే నేను ఏం చేయలేకపోతున్నాను, jagan చేసిన అప్పుల వల్లే నేను ఏది ఇవ్వలేకపోతున్నాను అని చెప్పినా చెప్పవచ్చు. మొదట ఉచిత ఇసుక అన్నాడు. ఇసుక నేను గెలిస్తే చాలు ఉచితంగా ఇసుక ఇచ్చేస్తాను అన్నాడు. కట్ చేస్తే ఈరోజు పైననేమో ఉచితం ఇసుక అంటున్నాడు, కింద మాత్రం డబ్బులు కట్టంది ఇసుక కదలని పరిస్థితి. అమ్మఒడి లేదు, తల్లికి భరోసా లేదు. మహిళలు ఎంతమంది ఉంటే అంతమందికి 18 ఏళ్ల నుంచి 60 ఏళ్ల లోపు ఎంతమంది ఉంటే అంతమందికి 1500 1500 ఇచ్చేస్తాము అన్నాడు. కానీ ఆ లెక్క చూస్తుంటే భయమెడుతుంది అని కూటమి నేతలు చెబుతున్నారు. అంటే దీని అర్థం ఒక్కటే, కేవలం మీరు గెలుపు కోసం తహతహలాడి అడ్డంగా హామీలు ఇచ్చారు. చివరిగా అనుకోకుండా మీరు మీకు దేవుడి స్క్రిప్ట్ వల్ల ఏదో దయతలిచి మీరు గెలిచారు. కానీ ఇప్పుడు మీరు ఇచ్చిన హామీలు మీరు కరెక్ట్గా చూస్తే మీకే భయం వేస్తుంది. అంటే చూడండి, ఎలాంటి గ్రౌండ్ వర్క్ లేదు, ఎలాంటి రియాలిటీ వర్క్ లేదు, ఎలాంటి అవగాహన లేదు. అడ్డంగా పేపర్ మీద 4 హామీలు గీసుకొని గట్టిగా ప్రచారం చేసుకున్నారు. అనుకోని పరిస్థితుల్లో గెలిచేసరికి ఇప్పుడు ఆ హామీలు అమలు చేసే పరిస్థితి లేదని రివర్స్లో jagan పైనే బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. తద్వారా ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో అన్న భయంతో ముందు ముందు జాగ్రత్తగా ఎక్కడికక్కడ కొట్టి చంపేస్తున్నారు. తద్వారా ప్రజలు భయపడాలి, అడగాలంటేనే భయపడాలి, అడగాల గొంతెత్తాలి అంటేనే వణకాలి అనేటట్టుగా ఇలా చిత్రీకరిస్తూ ముందుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? దీన్నే వైసీపీ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా రాబోయే కాలంలో ముందుకు తీసుకెళ్లే ఛాన్సెస్ కనబడుతున్నాయి. వీళ్ళది కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు కానీ, హామీలు అమలు చేయకుండా కాలం వృధా చేస్తున్న దృశ్యాలు కానీ ఇవన్నీ కూడా టైం వస్తుంది చూడండి, చుక్కలు చూపిస్తామంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. ఇక్కడ గెలుపా ఓటమా అన్నది కాదు, ప్రజలను మోసం చేసిన వాళ్ళను నిలదీయాల్సిన కార్యక్రమం కూడా ఉంటుంది. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయక పైగా ప్రజల్నే తప్పుదో పట్టిస్తూ ప్రతినిత్యం ప్రతి అడుగులో అబద్ధాలు చెబుతూ పోలవరం ముందు కదిలే పరిస్థితి లేదు. అమరావతి పూర్తిగా డబ్బులు అనారికంగా పెట్టేస్తున్నారు. రేపొద్దున లాభాలు ఇస్తుందా ఇవ్వదా అని క్లియర్ కట్గా చిన్న పిల్లాడిని అమరావతిలో నిలబట్టినా చెప్తారు. మరి అక్కడ అలాంటి ప్రదేశాల్లో వేల కోట్లు తగలేసి వాళ్ళ భూములకు రెక్కలంటే ఎలా చేసుకుంటున్నారు? ఇలా వ్యక్తిగత ప్రయోజనాల కోసమే కూటమి ప్రభుత్వం ఉందా, లేదంటే ప్రజలకు ఏదైనా మంచి చేసేదానికి ఉందా? Andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నెలకు ఒక 2 మీటింగ్లు ఖచ్చితంగా జరిగేవి, 2 బహిరంగ సభలు జరిగేవి. ఆ 2 బహిరంగ సభల్లో చెక్కులు చివరిలో jagan బటన్ నొక్కి విడుదల చేసేవారు, దేని దానికి విడుదల చేస్తూ పోయేవారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. chandrababu ఎంతసేపు విమర్శలకే పరిమితం తప్ప వాస్తవానికి దూరంగా ఆయన ముందుకు వెళ్తున్నారు. ఏదేమైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఒక్క కీలక మలుపు తిరిగితే చాలు jagan దున్నేసుకుంటాడు అధికారంలోకి వచ్చి అన్నది సత్యంగా తెలుస్తుంది. ఏదేమైనా andhra pradesh ప్రజానికం కోరుకుంటుంది ఒక్కటే, ఏ క్షణమైనా మళ్ళీ జగనే అధికారంలోకి తేవాలి. ysrcpparty ఉంటేనే పేదల ప్రజల పార్టీగా ఉంటుంది. ప్రజలకు నేను అనునిత్యం కరోనా లాంటి కష్ట సమయంలో, దారుణమైన సమయంలో సైతం పేదల సంక్షేమం ఒక్క సెకండ్ కూడా ఆపని వ్యక్తి jagan. మరి అలాంటి జగన్ను ఎలా ఓడించామని ఈరోజు వాళ్ళే తప్పును బేరేజ్ చేసుకుంటున్నారు. తప్పును ఒప్పు చేసుకునేందుకు మాకు ఒక్క అవకాశం వస్తే చాలు అని వేల మంది ఆల్రెడీ జ్ఞానోదయం అయినట్టుగా సమాచారం. ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.